మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫహువ రద్దున్. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిస్తున్నారు, ఎవరైతే మేము చెప్పనటువంటి, మేము ధర్మంలో బోధించినటువంటి విషయాలను ఆచరిస్తారో, అంటే ధర్మంలో కొత్త కొత్త పోకడలను తీసుకొస్తారో, మన్ అహదస అంటే కొత్త పోకడలు, ఫీ అమ్రినా అంటే మా ఆజ్ఞలో మేము చెప్పకుండానే వాటిని ఆచరిస్తారో, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఫహువ రద్దున్, అవి రద్దు చేయబడతాయి. అరబీ కూడా రద్దునే, తెలుగులో కూడా రద్దే. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు స్వయంగా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరుతో మనం చేస్తున్నటువంటి మీలాదున్నబీ అనేది ఇస్లాం ధర్మంలో ఉందా? ప్రవక్త గారు చెప్పారా? సహబాయి కురాం రిద్వానుల్లాహి తఆలా అజ్మైన్ చేశారా? తాబైన్ తబ తాబైన్ ఎవరైనా చేశారా? మరి వారికి లేని ప్రేమ మనకెక్కడ పుట్టుకొచ్చింది ప్రవక్త వారి మీద? వారు చేయనటువంటి విషయాలు చేయడం అనేది అల్లా తబారక్ వతాలా అటువంటి ఆచరణలు ఎంత ఉన్నతమైనవి అయినా సరే వాటిని అల్లా మన మొహం మీద కొట్టేస్తాడు. కాబట్టి దయచేసి ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరు మీద ఈరోజు చేస్తున్నటువంటి బర్త్డేలు, పుట్టినరోజులు, మీలాదులు ఆపివేయండి. అల్లా అందరికీ సన్మార్గం ప్రసాదించుగాక. ఆరాధన అంటే పుట్టినరోజులు కాదు. ఇతర జాతులను చూసి, ఇతర మతస్థులను చూసి మనం కూడా ఇలా చేయడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఇస్లాం అంటే ఇతరుల్ని చూసి ఆచరించేది కాదు. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే ఖురాన్ మరియు హదీస్ గ్రంథాలలో అల్లా తబారక్ వతఆలా మనకు తెలియచేస్తున్నాడో అదే ఇస్లాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.